వైఎస్ఆర్సీపీ నేత అలాగే మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు ఇప్పటికే తాజాగా ఒక ఐదు ఫిర్యాదులు అయితే చేశారట పోలీసులకి. అందుకు అందులో నాలుగు ఫిర్యాదుల మీద కేసులు నమోదైనాయట. మరో కేసు అయితే ఇంకా నమోదు చేయలేదు. వైసీపీ నేత అంబటి రాంబాబు ఇచ్చిన ఐదు ఫిర్యాదులకు సంబంధించి పోలీసులు ఇప్పటికే నాలుగు కేసులు నమోదు చేశారు. మరో కేసు నమోదు చేయకపోవడానికి కారణాలు ఉన్నాయి, వాటిని వివరిస్తూ కౌంటర్ వేస్తాము అని చెప్పి పోలీసుల తరపున ఏజీపీ హైకోర్టుకు నివేదించారు. అందుకు అంగీకరించిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు విచారణ రెండు వారాలకు వాయిదా వేశారు. తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు తనను తన కుటుంబ సభ్యుల ప్రతిష్టను దిగజార్చేలా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని తాను ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులపై కేసు నమోదు చేయడాన్ని సవాల్ చేస్తూ అంబటి రాంబాబు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన విచారణకు రాగా పార్టీ ఇన్ పర్సన్ రాంబాబు నేరుగా వాదనలు వినిపించారు. తానిచ్చిన ఫిర్యాదుల ఆధారంగా పోలీసులు నాలుగు కేసులు నమోదు చేశారని, మరొక ఫిర్యాదులో కూడా బాధ్యులపై కేసు నమోదు చేసేలా పోలీసుల్ని ఆదేశించాలని అయితే కోరారు. దీనికి సంబంధించి వీళ్ళు కేసు అయితే మరొక రెండు వారాల తర్వాతకి వాయిదా పడింది. అంటే ఇక్కడ సోషల్ మీడియాలో తమ మీద చేస్తున్న ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇచ్చిన ఫిర్యాదులు అన్నమాట. ఇంతకు ముందు మరి ఇలాగే కదా వైసీపీకి సంబంధించి ఇప్పుడు మన పోసాని కృష్ణమురళి మీద ఉంది, ఆయన మీద ఎన్ని కేసులు పెట్టారు, ఎక్కడెక్కడ పెడుతున్నారు? ఇప్పుడు తాజాగా మళ్ళీ కరి శ్రీనివాసరావు ఆయన మీద ఎక్కడెక్కడ ఎక్కడ ఇప్పుడు అయ్యన్న పాత్రుడి మీద ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు అనేది ఇప్పుడు స్పీకర్ మీద, అది అప్పుడు పెట్టిన దానికి ఆయన అరెస్ట్ చేశారు. అప్పుడు అతను బెయిల్ మీద వచ్చేసాడు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా పలు చోట్ల కేసులు నమోదైనాయని చెప్పి ఇమీడియట్గా అతను అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ వైసీపీ నేతల విషయాలకు వచ్చేసరికి ఐదు కేసులు మొత్తం మీద పెడితే ఆయన నాలుగు కేసులకే ఫిర్యాదులకి కేసులు నమోదు చేశారు, ఇంకా ఐదోది నమోదు చేయలేదు. ఆ కేసులకు సంబంధించి ఏం చేశారు ఏంటనేది కూడా ఇప్పుడు ఈయన కోర్టులో పిటిషన్ వేశారు. ప్రస్తుతం విచారణ అయితే వాయిదా పడింది.